ఎలాంటి సందర్భాల్లో ఎలాంటి అందరికీ కానీ ఎలా అందుబాటులో ఉంటారు నవీన్ గారు?
అసలు ఈ రోజు చెప్పాలంటే మా అందరికి ఒక ఆనందమైన రోజు. ఎందుకంటే టికెట్ అనౌన్స్మెంట్ చేశారు అంటేనే అసలు మాలో ఆనందం అనేది ఉప్పొంగింది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మా కళ్ళ ముందు మేము అన్న అన్న అని తిరుగి పిలుస్తూ ఉంటాము.
ఉమ్,
తర్వాత ఆ అన్న మాకు ఎమ్మెల్యే అవుతున్నాడంటే ఇంకా మా సమస్యలు ఇంకా బయట వాళ్ళకి ఎందుకు చెప్పుకుంటాం?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంట్లో ఒక అన్న అంటే అన్నని అన్న తీరుస్తాడనే కదా ధైర్యం.
ఉమ్,
అలాంటి భరోసా మాకు ఈ రోజు కలుగుతుంది. ఎందుకంటే అసలు ఈ అన్న చిన్నప్పటి నుంచి అన్ని చూసిండు, ప్రజల కష్ట నష్టాలు అన్ని చూసిండు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ కుల మతాలకి అతీతంగా అన్న వర్కింగ్ స్టైల్ ఉంటది.
ఉమ్,
ఎందుకంటే అర్ధరాత్రి కాదు అపరాత్రి కాదు, అన్న పలానా ఆపుతుంది ఈ రోజు ఇక్కడ ఇలా జరిగిందంటే అన్న క్షణాల్లో నడిచి వెళ్ళిపోతాడు.
ఉమ్,
ఇలాంటి డేరింగ్ ఉన్న పర్సన్ మన నవీన్ అన్న కావడం మాకు చాలా సంతోషం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ రోజు మేము లోకల్గా మేము షాప్స్, సెలూన్ షాప్ నడిపిస్తున్నాం కదా, అక్కడ మేము అందరిని అడుగుతూ ఉంటాం ఏంటని, ఏ ఇన్ని వాళ్ళు కష్టపడుతున్నాడు, ప్రజలు కష్టాలు ఏంటి అనేది తిరిగి తెలుసుకున్నాడు.
ఉమ్,
స్థానికంగా ఆయన కారులో తిరిగి దర్జాగా తిరిగి ఏంటని అడిగే వ్యక్తి కాదు.
ఉమ్, ఉమ్,
నడిసి బురదున్నా ఎలా ఉన్నా వాళ్ళు పేదోళ్ళ ఏంటా వాళ్ళ ఇంటికి వెళ్ళి కష్టాలు తెలుసుకొని వాళ్ళకి చేతనైన సహాయం చేసి వాళ్ళకి మెయిన్ భరోసా, నేనున్నాను మేము ఉన్నాం అన్న భరోసా ఇవ్వటం వల్ల ఈ రోజు పిల్లల నుంచి పెద్దల వరకు, తర్వాత అది కాకుండా ఎక్కడెక్కడి నుంచో పనులకు వచ్చిన వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా ఈ రోజు నవీన్ అన్నకి ఓటేయాలని తపన వాళ్ళలో పెరగటం వల్ల ఈసారి ఓట్ బ్యాంకింగ్ చాలా అధికంగా పెరిగేది జూబ్లీహిల్స్ లోనే అయి ఉంటుందని మా నమ్మకం.
ఉమ్, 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 ఉమ్. అంటే ఎంత మెజారిటీ తోటి గెలిచే గెలిచే అవకాశం ఉంది?
ఎంత మెజారిటీ అంటే అంటే నాకు కూడా పెద్ద ఐడియా లేదు. మ్యాక్సిమం నాకు తెలిసి అయితే ఒక ఫిఫ్టీ థౌజండ్ పైనే మెజారిటీ వస్తుంది అనుకుంటాం, అంటే మా చిన్న ఆలోచన ప్రకారం.
ఉమ్, ఉమ్. అన్న కోసం మీరు ఎలాంటి ఆ, ప్రచారాలు చేయబోతున్నారు? ఎలా పబ్లిక్ లోకి తీసుకోబోతున్నారు?
అన్నకి ఆ ప్రచారం మాది ఆల్రెడీ సెలూన్ షాపు ఆల్రెడీ ప్రచారం ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఎందుకంటే మేము అడుగుతున్నాం పలానా డైనామిక్ లీడర్ కావాలి, యూత్కి అయితే అసలు తిరిగేలేదు.
ఉమ్,
అసలు యూత్ని చిన్న పిల్లోడిని అడిగినా కూడా చెప్పిద్ది మా ఎమ్మెల్యే ఎవరు అంటే నెక్స్ట్ మా నవీన్ అన్న అని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చాలా మంది అసలు కాయగూరల షాపులను అడుగు వద్దు, అసలు వేరే వాళ్ళు వద్దు, యూత్ కావాలి, యూత్ కొత్త అప్డేట్ చేసుకుంటారు కాబట్టి కొత్త పరిపాలన చేస్తారు కాబట్టి అలాంటి యూత్ కావాలని అందరూ అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.